శ్రీ గురుభ్యో నమః. నాలుగులో నలభై. ఓం అజ్ఞశ్చ అశ్రద్ధదానస్య సంశయాత్మా వినశ్యతి నాయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మనః. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాము. అజ్ఞశ్చ అంటే జ్ఞానం లేనివాడు, అశ్రద్ధదానశ్చ మరియు శ్రద్ధ లేనివాడు, సంశయాత్మ సంశయముతో కూడిన మనస్సు కలవాడు, వినశ్యతి నాశనమైపోతాడు, సంశయాత్మనః అటువంటి సంశయాత్మనికి, అయం లోకః ఈ లోకమునందు, న అస్తి లేదు, న పరం పరలోకము లేదు, న సుఖం సుఖము లేదు. ఈ శ్లోకము చాలా హెచ్చరికతో కూడుకున్నది. ఇది మనిషి పతనానికి దారి తీసే లక్షణాలను వివరిస్తుంది. పరమాత్మ ఏమంటున్నాడంటే, అజ్ఞశ్చ అంటే జ్ఞానం లేనివాడు, విచక్షణ జ్ఞానం లేనివాడు, చేసే పని మీద శ్రద్ధ విశ్వాసం లేనివాడు, సంశయాత్మ ఎల్లప్పుడూ ప్రతి దానిని సందేహించేవాడు, వినశ్యతి ఎప్పటికీ బాగుపడడు, సందేహంతో సతమతమవుతూ ఉండేవాడు ఎప్పటికీ బాగుపడడు. నాయం న అయం లోకో అస్తి న పరం న సుఖం సంశయాత్మనః. ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖాన్ని పొందలేడు. ఇటువంటి వాడికి గురువు మీద శాస్త్రం మీద నమ్మకం ఉండదు, ఎవరి మీద విశ్వాసం ఉండదు. కాబట్టి అజ్ఞానికి, శ్రద్ధ లేని వాడికి, ముఖ్యంగా సందేహ జీవికి ఎక్కడా సుఖం లభించదు. మనకు తెలియనప్పుడు ఏదో ఒకటి నమ్మాలి, దాని మీద విశ్వాసం ఉంచాలి. పూర్వము మహర్షులు మునులు ఎంతో ఆలోచించి శాస్త్రజ్ఞానమును మనకు అందించారు. మనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో అవి అన్నీ తప్పు పట్టడం సరికాదు. తెలియకపోతే తెలుసుకోవాలి, గురువును ఆశ్రయించాలి, తన సందేహాలు తీర్చుకోవాలి. అంతేకాని ఏమీ తెలుసుకోకుండా అంతా నాకు తెలుసు అని అనుకోవడం అవివేకం. పైగా అటువంటి వాడు ప్రతి దానిని సందేహిస్తాడు. ఇది ఇలా ఎందుకుంది, అలా ఎందుకు ఉండకూడదు, ఇది నిజంగా జరిగిందా లేక పుక్కిటి పురాణమా, జరిగితే అలానే ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరగకూడదు, వేదాలు ఉపనిషత్తులు ఎవరు రాశారు, ఇట్లా అన్ని సందేహాలే. గీతను కృష్ణుడు చెప్పాడా? చెప్పి ఉంటే ఏడు వందల శ్లోకాలు యుద్ధభూమిలో ఎలా చెప్పగలడు? అసలు భారత యుద్ధం జరిగిందా? ఇలా అనునిత్యము ఏదో ఒక పనికి మాలిన సందేహముతో బాధపడుతూ ఉంటాడు. అటువంటి వాడికి సుఖము శాంతి అనేది ఉండనే ఉండదు. వేదాలలో కానీ శాస్త్రాలలో కానీ గీతలో కానీ మనకు ఉపయోగపడే వాటిని తెలుసుకొని చదివి అర్థం కాకపోతే గురువు బోధిస్తే విని, విన్న దాన్ని అర్థం చేసుకొని మననం చేసుకొని అనుసరించాలి, ఆచరించాలి. కానీ అనునిత్యం సందేహంతో బాధపడితే వాడికి ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా సుఖం లభించదు అని పరమాత్మ బోధించాడు. సంశయము మనస్సును పీల్చి పిప్పి చేస్తుంది. కాబట్టి సాధకుడు శాస్త్రములందు గురువు వాక్యములందు విశ్వాసము కలిగి శ్రద్ధ కలిగి సంశయమును పారద్రోలి ఆధ్యాత్మ పదమును పురోగమించవలెను. అప్పుడే మోక్షస్థితి చేకూరును. హిందూ పురాణాల ప్రకారము దక్ష ప్రజాపతి అత్యంత ముఖ్యమైన వ్యక్తి. ఆయన సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని మానస పుత్రులలో ఒకరు. బ్రహ్మదేవుడు సృష్టిని విస్తరించడానికి తన కుడి బొటన వేలు నుండి దక్షుడిని సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. దక్షుడు అంటే సమర్థుడు అని అర్థం. ఆయనకు అరవై మంది కూతుర్లు ఉన్నారు అని ప్రతీతి. వీరిలో అతిథి, దితి, రోహిణి మరియు దాక్షాయణి అంటే సతీదేవి ప్రముఖులు, ముఖ్యమైన వాళ్ళు. దక్షుడి కుమార్తె అయిన సతీదేవి పరమశివుడిని ప్రేమించి వివాహం చేసుకుంటుంది. అయితే వైరాగి అయిన శివుడి వేషధారణ, అలవాట్లు దక్షుడికి నచ్చవు. ఒకసారి బ్రహ్మదేవుడు నిర్వహించిన సభలో అందరూ లేచి నిలబడి దక్షుడికి గౌరవం ఇస్తారు. కానీ పరమశివుడు లేవడు. దీనిని అవమానంగా భావించిన దక్ష ప్రజాపతి శివునిపై పగ పెంచుకుంటాడు. శివుడిని అవమానించాలనే ఉద్దేశంతో దక్షుడు ఒక భారీ యజ్ఞాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ యజ్ఞానికి ముక్కోటి దేవతలను ఆహ్వానించి తన కుమార్తెను అల్లుడైన శివుడిని మాత్రం పిలవడు. పిలవకపోయినా పుట్టింటికి వెళ్ళవచ్చని సతీదేవి శివుడి మాట వినకుండగా యజ్ఞానికి వెళుతుంది.
అక్కడ దక్షుడు సతీదేవిని, శివుడిని ఘోరంగా నిందిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకి ఆత్మత్యాగం చేస్తుంది. సతీదేవి మరణ వార్త విన్న శివుడు ఉగ్రుడవుతాడు. తన జటాజూటం నుండి వీరభద్రుడిని, భద్రకాళిని సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేయమని పంపిస్తాడు. వీరభద్రుడు యజ్ఞశాలకు వెళ్ళి దక్షుడిని దక్షుడి శిరస్సును ఖండించి అగ్నిలో వేస్తాడు. దేవతల ప్రార్థన మేరకు శివుడు శాంతించి దక్షుడిని తిరిగి బ్రతికించడానికి అంగీకరిస్తాడు. దక్షుడి తల అగ్నిలో కాలిపోవడంతో ఒక మేక తలను అతనికి అమర్చి ప్రాణం పోస్తారు. అప్పుడు దక్షుడు తన అహంకారాన్ని వీడి శివుడిని శరణు వేడతాడు. దక్షుడి కథ ద్వారా పురాణాలు మనకు అహంకారం వినాశనానికి దారితీస్తుంది అనే నీతిని బోధిస్తాయి. దక్షుని కుమార్తెల గురించి ఈ విధంగా పురాణాల్లో సంశయం వలన నాశనమైన పాత్రలు మనకు చాలా కనిపిస్తాయి. దక్ష ప్రజాపతి శివుడి తత్వాన్ని గ్రహించలేక ఆయనపై సంశయంతో, అహంకారంతో యజ్ఞం చేసి వినాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. దుర్యోధనుడు దుర్యోధనుడు కూడా అంతే. కృష్ణుడు పరమాత్మ అని తెలిసినా తన విజయానికి కృష్ణుడు అడ్డుపడతాడా అనే సంశయము, పాండవుల శక్తి మీద అనుమానము అతడిని శాంతిగా ఉండనీయలేదు. చివరకు సర్వనాశనమయ్యాడు. జ్ఞానిని కర్మలు ఎలా బంధించవు అనేది పరమాత్మ పై శ్లోకంలో చెప్పబోచున్నాడు. హరి ఓం తత్సత్.